నమస్తే, TFC Spiritual ప్రేక్షకులకు స్వాగతం. mridanga saileswari అమ్మవారికి సంబంధించిన మన మొదటి భాగం అందరూ చూశారని ఆశిస్తున్నాను. మరి అమ్మవారి విగ్రహం దొంగిలించబడిన తరువాత హఠాత్తుగా వచ్చిన సాధువు అన్నట్లుగానే విగ్రహం దొంగతనం జరిగిన 41వ రోజు కేరళ తమిళనాడు బార్డర్లో ఉన్న పాలక్కాడ్ జిల్లా ప్రధాన పోలీస్ స్టేషన్ నుంచి ఒక సమాచారం కేరళలో ఉన్న పోలీస్ స్టేషన్లకు చేరింది. ఆ వివరాల ప్రకారం తాము పాలక్కాడ్ కోయంబత్తూర్ హైవే ప్రక్కన ఒక విగ్రహాన్ని కనుగొన్నామని, దాని ప్రక్కనే ఒక లెటర్ ఉందని, అందులో ఆ విగ్రహం mridanga saileswari ఆలయంలోని ప్రధానమూర్తి, దయచేసి ఈ విగ్రహాన్ని అక్కడకు చేర్చండి అని రాసిపెట్టారు. కాబట్టి ఎవరికైనా అటువంటి విగ్రహం పోయిందనే కంప్లైంట్ వస్తే వెంటనే పాలక్కాడ్ ప్రధాన పోలీస్ స్టేషన్కి వచ్చి తీసుకువెళ్లవలసిందిగా తెలిసింది. ఆ సమయంలో పాలక్కాడ్ ప్రధాన పోలీస్ స్టేషన్లో ఉన్న ఎవరికీ mridanga saileswari ఆలయం ఎక్కడుందో తెలియకపోవడంతో వారు ఈ విధమైన వైర్లెస్ మెసేజ్ని కేరళలో ఉన్న అన్ని పోలీస్ స్టేషన్లకు పంపడం జరిగింది. దాంతో అలెగ్జాండర్ జాకోబ్ తన సహచర బృందంతో కలిసి పాలక్కాడ్ స్టేషన్కి వెళ్ళగా అక్కడ జరిగింది చూసి తాము ఆశ్చర్యపోయినట్లు ఆయన చెప్పారు. ఎందుకంటే ఆ విగ్రహం పోలీస్ స్టేషన్కి చేరిన మరుక్షణం నుంచి అక్కడున్న సిబ్బంది, అక్కడికి వచ్చే విజిటర్స్, నేరస్తులు అంతా కలిసి ఆ విగ్రహానికి పూజలు చేయడం మొదలుపెట్టారు. అంతేకాదు, వారికి దగ్గరలో ఉన్న ఒక పూజారిని కూడా తీసుకువచ్చి పూజలు చేయించడం మొదలుపెట్టారు. అక్కడున్న వారికే తెలియకుండా ఆ పోలీస్ స్టేషన్ ఒక అమ్మవారి ఆలయంగా మారిపోయింది. ఇలా మునుపెన్నడూ కేరళ పోలీస్ స్టేషన్ల చరిత్రలో జరగలేదని జాకోబా సంఘటన గురించి ఎంతో వివరంగా తెలియజేశారు. ఆ తరువాత ముడక్కున్ను నుంచి కొంతమంది పూజారులు, గ్రామ ప్రజలు వచ్చి ఎంతో వైభవంగా అమ్మవారిని రథం మీద కూర్చోబెట్టి ఆలయానికి తీసుకువెళ్లి వేదమంత్రాలతో తిరిగి ప్రతిష్ఠించడం జరిగింది. ఇక్కడ ఒక విశేషం ఏమిటంటే ఆ రథాన్ని ఏర్పాటు చేసింది పాలక్కాడ్ జిల్లా పోలీసులే. అంతేకాదు, ఆ విగ్రహం తిరిగి ఆలయం చేరే వరకు రక్షణగా కూడా వచ్చారని. ఇదిలా ఉంటే మరో విశేషం, ఆనాడు సాధువు చెప్పినట్లు ఆవిడ సరిగ్గా 43వ రోజే ఆలయానికి తిరిగి రావడం జరిగిందని జాకోబ్ చెప్పారు. ఇక మూడవసారి కర్ణాటక నుంచి వచ్చిన ఒక గ్యాంగ్ మళ్లీ mridanga saileswari అమ్మవారి విగ్రహాన్ని దొంగతనం చేశారు. వారు ఆ తల్లి విగ్రహంతో కర్ణాటక వైపు ప్రయాణిస్తూ వయనాడ్కి చేరుకున్నారు. ఈసారి దొంగతనం జరిగిన 72 గంటల వరకు అమ్మవారి విగ్రహం ఎటువైపు వెళుతోందనే సమాచారం పోలీసుల దగ్గర లేదు. అయితే నాలుగవ రోజు సాయంత్రం దొంగలు స్వయంగా పోలీస్ స్టేషన్కి ఫోన్ చేసి తాము అమ్మవారి విగ్రహాన్ని ఫలానా లాడ్జ్లో ఫలానా రూమ్ నంబర్ గల గదిలో విడిచి వెళుతున్నామని చెప్పారు.
దాంతో ముഴక్కొన్ను నుంచి ఓ పోలీస్ బృందం అక్కడికి చేరుకుని ఆ తల్లి విగ్రహాన్ని రికవర్ చేసుకున్నారు. అమ్మవారికి పూజలు చేసి ఒక రథంలో మళ్లీ తిరిగి తీసుకువచ్చారు. ఆ తరువాత కొన్ని సంవత్సరాలకు విగ్రహాలను దొంగతనం చేసే ఆ 3 గ్యాంగ్స్ని కేరళ పోలీసులు పట్టుకోగా విచారణలో వారు ఎవరికీ నమ్మశక్యంగాని కొన్ని వాస్తవాలను చెప్పారు. తాము దొంగతనం చేసిన మొదటి క్షణం నుంచి తమకు ఎటు వెళుతున్నామో తెలియని అయోమయ స్థితిలో పడిపోయామని, చాలాసేపు తిరిగిన చోటే తిరుగుతూ ఉన్నామని చెప్పారు. అసలు ఏది తూర్పు ఏది పశ్చిమో అనే జ్ఞానం కూడా పోయిందని, మనస్సు మొత్తం ఏదో తెలియని భయం ఆవహించి మానసికంగా కృంగిపోయామని చెప్పారు. అంతేకాదు, ఆ విగ్రహాన్ని చేతుల్లోకి తీసుకున్న మరుక్షణం నుంచి తమకు తెలియకుండానే మలమూత్రాలు లీక్ అయిపోయాయని, అందుకే ఆలయ సమీపంలో అవి కనిపించాయని చెప్పారు. తమిళనాడుకు తీసుకువెళుతున్న దొంగలు తాము అద్దెకు తెచ్చుకున్న టాక్సీలో తెలియకుండా అందరూ మలమూత్రాలు విసర్జించడంతో డ్రైవర్ తమను తిట్టి క్రిందకు దించేశాడని, అప్పటికే మానసికంగా నలిగిపోయి ఉన్న వారికి ఇలా మలమూత్రాలు తెలియకుండా లీక్ అవ్వడం, డ్రైవర్ దారి మధ్యలోనే వదిలేయడంతో తాము కేరళ బార్డర్ కూడా దాటలేక ఆ హైవే ప్రక్కనే విగ్రహాన్ని వదిలి వెళ్లామని చెప్పారు. ఇదిలా ఉంటే ఈ సంఘటన జరిగిన మరికొద్ది రోజులకు అదే కేరళకు చెందిన మరో గ్యాంగ్ అమ్మవారి విగ్రహాన్ని దొంగిలించడానికి ప్రయత్నించింది. అయితే ఈసారి వారు ఆలయం నుంచి కనీసం 200 మీటర్లు కూడా వెళ్లలేక విగ్రహాన్ని అక్కడే వదిలి వెళ్లిపోయారు. అక్కడికి వెళ్లి చూసిన వారికి అమ్మవారి విగ్రహానికి సమీపంలో ముందు జరిగినట్లే మనుషుల మలమూత్రాలు కనిపించాయి. కొద్ది రోజులకు ఈ గ్యాంగ్ కూడా పోలీసులకు దొరకగా తాము ముస్లిం మతానికి చెందిన వ్యక్తులమని, mridanga saileswari అమ్మవారి గురించి విన్నా అది తాము పట్టించుకోలేదని, విగ్రహాన్ని దొంగతనం చేసిన తరువాత తమ బుద్ధి తమ చెప్పు చేతలలో లేకుండా పోయిందని, ముందు చెప్పిన దొంగలు ఏదైతే చెప్పారో అదే విధమైన అనుభవాన్ని చెప్పారని, ఒక క్రిస్టియన్ అయ్యుండి అమ్మవారి శక్తిని ప్రత్యక్షంగా చూశాక తాను కూడా ఆ తల్లిని పూజించడం మొదలుపెట్టానని అలెగ్జాండర్ జాకోబ్ చెప్పారు. అంతేకాదు, ఇక్కడ మరో ఆశ్చర్యకర విషయం ఏమిటంటే, నేటికి mridanga saileswari అమ్మవారి ఆలయానికి పోలీస్ రక్షణ లేదని, చాలాసార్లు పోలీస్ రక్షణ పెట్టుకోవాలని పోలీసులు కోరినా ఆలయ పూజారులు, స్థానిక భక్తులు దానిని తిరస్కరించారని తెలుస్తోంది. ఆ తల్లి ఎక్కడికి పోదని, ఎవరు తీసుకెళ్లినా తిరిగి తీసుకువచ్చి అప్పగిస్తారని అలెగ్జాండర్ జాకోబ్ అదే ఇంటర్వ్యూలో చెప్పారు. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. మరి ఆ వీడియోస్ మిస్ కాకుండా ఉండాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ప్రక్కనే ఉన్న బెల్ సింబల్ని కూడా ప్రెస్ చేయండి.